Welcome to Chinni's Kitchen అండి. ఇవాళ నేను mango pickle ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని అందరూ ఎంతో చాలా ఇష్టపడతారండి ప్రతి ఒక్కళ్ళు. ఇవాళ ఏంటంటే పికిల్స్ పెట్టుకోవడం అందరికీ రాదు కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం చూడండి, ఇక్కడ నేను ఒక 3 మ్యాంగోసే తీసుకున్నాను. చూడండి, ఇలా మీడియం సైజువి తీసుకున్నామండి. వీటిని బాగా కడిగేసి 2-3 టైమ్స్ నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో అవసరం లేదు. దీనికోసం ఈ 3 మ్యాంగోస్ కోసం ఒక 50 గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటున్నాను, ఒక 50 గ్రామ్స్ కారం తీసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక 50 గ్రామ్స్ ఆవాలండి. వీటిని మస్టర్డ్ సీడ్స్ అని కూడా అంటాము. అదేవిధంగా వీటిని మెంతులు అంటారండి. ఈ మెంతులు స్లైట్గా వేయించుకోవాలండి, పచ్చిగా ఉంటాయి కాబట్టి స్లైట్గా వేయించుకోవాలి, బ్లాక్గా వేయించకూడదండి. ఇలాగ జస్ట్ చూడండి, ఇలా కలర్ మారితే చాలండి. ఇలా కలర్ మారితే దీన్ని పౌడర్ చేసుకుని ఒక 2 స్పూన్స్ తీసుకుంటామండి. అదేవిధంగా వెల్లిపాయలు ఒక 2 తీసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా ఇదిగోండి శనగ నూనె ఒక 200 గ్రామ్స్ శనగ నూనె తీసుకుంటున్నామండి. ఈ 3 మ్యాంగోస్ కోసం సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎవరిష్టం వాళ్ళదండి. ఈ 200 గ్రామ్స్ అయితే ఈ 3 మ్యాంగోస్కి ఈక్వల్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా చేద్దామో ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఈ విధంగా ఈ 3 మ్యాంగోస్ని ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ అదేవిధంగా వెల్లిపాయలు కూడా ఇలా మొత్తం తీసి పెట్టేసుకున్నాము. మొత్తం పొట్టు తీసేసి ఇలా నీట్గా తీసి పెట్టుకున్నాము ఈ 2 వెల్లిపాయలని. సో ఫస్ట్ మనం ఇలా సాల్ట్ వేస్తున్నాము, 50 గ్రామ్స్ సాల్ట్ అండి. నెక్స్ట్ కారం. ఈ పికిల్స్కి ప్లెయిన్ కారం తీసుకోవాలండి, సాంబార్ కారం యూస్ చేయకూడదు. ఏమాత్రం తడి లేకుండా చాలా కేర్ఫుల్గా కలుపుకోవాలండి. ఈ పికిల్స్కి తడి అనేది అస్సలే తగలకూడదు. నెక్స్ట్ ఆవపిండి కూడా కలిపేద్దాం.
మిగిలిన ఆవు కూడా వేసేస్తున్నాను. మెంతిపిండి అండి 2 స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను. గార్లిక్ కూడా వేసేసేయాలండి, వెల్లిపాయలు. అన్నీ వేసేసినట్టు ఇంకా లాస్ట్ని నూనె వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాత స్పూన్తో కలుపుకుందాం. మిగిలిన నూనె కూడా వేసేస్తున్నానండి. ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల ముక్కలకి బాగా పడుతుంది.
చూడండి, ఈ విధంగా ఆయిల్ ఈ విధంగా ఇంతవరకు కలుపుకున్న తర్వాత ఇలానే దీన్ని అడ్జస్ట్ చేసి పెట్టేసేయాలి. 4-5 అవర్స్ తర్వాత తీసుకుంటే ఈ మిక్చర్ మొత్తం బాగా మిక్స్ అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వస్తుంది అనమాట. 2-3 డేస్ తర్వాత మనం ఈ పికిల్ని మనం తినొచ్చు అనమాట. ఎందుకంటే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఊరిపోతాయి, ముక్కలు కూడా తొందరగానే మెత్తగా అయిపోతాయి అనమాట. సో మీరందరూ కూడా ఈ mango pickle ని ఇంట్లోనే తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే mango pickle మీ అందరికీ నచ్చితే దయచేసి నా ఛానల్ని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.